హాయ్ అందరికీ నమస్తే, welcome to crazy vlogs. ఈరోజు మనం గుత్తి వంకాయ కర్రీ నేర్చుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పూర్తిగా చూడండి.
వీడియోలోకి వెళ్ళిపోదాం. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ వేరుశనగ గుళ్ళు వేసుకొని ఫ్రై చేసుకుందామండి. ఒక స్పూన్ ధనియాలు, ఎండు కొబ్బరి, ఒక స్పూన్ నువ్వులు వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇవి బాగా ఫ్రై అయిపోతే వేరే ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లోకి ఆ మిశ్రమాన్ని వేసుకుందామండి. వేసుకొని ఫైన్ పౌడర్ లాగా బ్లెండ్ చేసుకోవాలి. పౌడర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దాంట్లోకి అల్లము, వెల్లుల్లి, ఉల్లిపాయలు, మీడియం సైజ్ టమాటా ఒకటి తీసుకుందాము, పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఆ పేస్ట్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఇప్పుడు వంకాయలు తీసుకొని ఆ వంకాయల్లోకి ఆ మిశ్రమాన్ని వేసేసుకుందామండి. ఒక బౌల్ తీసుకొని చింతపండు నానబెట్టుకుందాము. ఒక ప్యాన్ తీసుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ పోసుకుందాము. దాంట్లోకి షాజీరా, చెక్క, లవంగాలు, యాలుక్కాయి, బిర్యానీ ఆకు వేసుకుందాము. జీడిపప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు దాంట్లోకి వంకాయలు వేసేసుకుందాము. వంకాయల్ని ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టేసుకొని వంకాయల్ని ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు దాంట్లోకి రెండు కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. వంకాయ అయితే బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు దాంట్లోకి ముందుగా మిగిలిన మిశ్రమాన్ని వేసేసుకుందాము. వేసేసుకొని ఆ మిశ్రమాన్ని కూడా మంచిగా ఫ్రై చేయాలండి. నూనెలో పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆయిల్ పైకి తేలుతుంది. అదైతే ఫ్రై అయిపోయింది. మూత పెట్టేసుకొని ఫ్రై చేసేసుకున్నాం కదా, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దాంట్లోకి వాటర్ పోసుకుందాము. వాటర్ పోసుకొని చింతపండు పులుసు కూడా పోసుకుందామండి. మూత పెట్టుకొని మగ్గించుకుందాము. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. చూడండి, ఆయిల్ పైకి తేలుతుంది. కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. ఎట్లా వచ్చిందో కామెంట్.